హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ ఫాతిమా గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, ఇంకా మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని బోడిగోడ తోట వచ్చానండి. ఇక్కడ అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, అప్పుడప్పుడు కాదండి, నేను 15 రోజులకోసారి, నెలకోసారి వస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ అందరూ చాలామంది పేదవాళ్ళు ఉంటారు. ముందు చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళండి ఇక్కడ. బోడిగోడ తోట అంటే మొత్తం అక్కడే ఉండేవాళ్ళు. ఇప్పుడు అంత ఎక్కువ మంది లేరు. ఇప్పుడు అసలు బోడిగోడ తోటకి వెళ్ళాలంటే భయపడేవాళ్ళు, అన్నదానానికి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా భయపడిపోయేవాళ్ళు. ఎందుకంటే జనం వచ్చి పైన పడిపోతారనమాట. నేను కూడా ముందు ముందు చాలా ఇదయ్యేదాన్ని, తర్వాత అలవాటు అయిపోయింది నాకు. ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదా, భాగ్యమ్మ గారు, రమణమ్మ గారు, వాళ్ళిద్దరు నాకు బాగా హెల్ప్ చేస్తారు. ఆ అంగన్వాడీ టీచర్స్ వాళ్ళిద్దరు. నేను ఎప్పుడు పోయినా కూడా నేను వెళ్ళే వరకు అందరినీ పిలిపించి అందరినీ గ్యాదర్ చేసి ఉంటారు. నేను వెళ్ళిన తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి అందరికి అన్నదాన కార్యక్రమం నిర్వహించేస్తాను. వాళ్ళిద్దరూ బాగా హెల్ప్ చేస్తారండి అసలు. పాపం నిజంగా వాళ్ళిద్దరికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్న డాక్టర్ ఫాతిమా గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు మన సంస్థ తరఫున ఎన్నో రోజుల నుంచి, ఎన్నో రోజులు కాదు సంవత్సరాల నుండి, కరోనా ముందు నుంచి అన్నమాట, మన సంస్థ తరఫున ఎన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది పేదల కడుపులు నింపుతున్నారు. ఇంకా మన సంస్థ తరఫున వాళ్ళు ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నారు. కుటుంబ సభ్యులు మొత్తం, వాళ్ళ నాన్న కానీ వాళ్ళ అమ్మ కానీ, డాక్టర్ ఫాతిమా గారు కాదు, ఎన్నో మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమందికి నిరుపేదను ఆదుకుంటున్నారు వాళ్ళు. ఇలాగే మన సంస్థ తరఫున ఇంకెన్నెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉంటారండి. అంటే అందరూ ఒకేసారి రారనమాట, వస్తూ వస్తూ ఉంటామంటే వీళ్ళు వెళ్తారు కదా, చూసిన తర్వాత వస్తారు. అయితే ఇప్పుడు ముందులాగా గుంపులు గుంపులు వచ్చి పైన పడిపోవడం లేదండి నిజంగా. అసలు నాకు కూడా భయం వేసేది, బోడిగోడ తోట పోవాలంటే టెన్షన్ వచ్చేస్తుంది నాకైతే. అసలు చేతుల నుంచి లాక్కెళ్ళిపోతారనమాట, చేతుల నుంచి లాక్కెళ్ళిపోతారు. ఈరోజు ఏమో సైలెంట్గా తీసుకున్నారు.
Garrafinha de lágrimas. Já me vê um coração com o olho bem quentinho, que eu tô me sentindo assim.
ఒక్కొక్కరు రెండు రెండు ప్యాకెట్లు తీసుకెళ్తే ఎంత ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళు రారు కాబట్టి. అందరికీ నమస్తే.